మంది లక్షలాదిగా అక్కడ ఉన్నటువంటి వలసదారులు తీవ్ర సమస్యలు ఎదుర్కోబోతున్నారు. ఇంతకు ముందు షార్ట్ టర్మ్ వీసాదారులు తమ వీసా గడువు ముగిసిన తర్వాత కూడా అమెరికా లేదా ఇతర దేశాలలో వీసా ఇంటర్వ్యూలను పూర్తి చేసే అవకాశం ఉండేది. కానీ భారతీయులు ఈ వీసాల ఇంటర్వ్యూల కోసం జర్మనీ, సింగపూర్కు, బ్యాంకాకు గతంలో వెళ్ళేవారు. రెండేళ్ల కిందట కూడా ఫ్రాంక్ఫర్ట్లోని అమెరికా దౌత్య కార్యాలయం భారతీయుల కోసం ప్రత్యేకంగా ఇంటర్వ్యూస్ కూడా కండక్ట్ చేసింది, సక్సెస్ఫుల్గా ముగించింది. చాలామంది అక్కడ ఈజీగా వీసా రెన్యువల్ చేసుకునే పరిస్థితి ఉంది. హెచ్ వన్ బి వీసాదారులు తమ ఇంటర్వ్యూల కోసం బ్రెజిల్, థాయిలాండ్లకు కూడా వెళ్ళారు. కానీ ఇప్పుడు పూర్తిగా నిబంధనలు మార్చేశాడు. ఇప్పుడు పూర్తిగా అసలు ఆ విధంగా చేయటం కుదరదని చెప్తా ఉన్నారు. కొత్త నియమాల ప్రకారం వీసా ఫార్మాలిటీల కోసం తప్పనిసరిగా స్వదేశమైన భారతదేశానికి తిరిగి రావాల్సి ఉంటుంది. కేవలం భారత్లో ఉన్న అమెరికా రాయబార కార్యాలయం కాన్సులేట్లో మాత్రమే హాజరు కావాలని చెప్పి ఒక నిబంధన పెట్టారు. దీని ద్వారా ప్రయాణ ఖర్చులు పెరిగిపోతాయి, ఎక్కువగా టైం వెచ్చించాల్సి ఉంటుంది, తమ పనులన్నీ వదులుకొని ఇక్కడికి రావాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక్కడికి వచ్చి ఇది ఎంతసేపట్లో పూర్తవుతుంది, ఎన్ని రోజులు పడుతుందో కూడా తెలియనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి భారత్లో హైదరాబాదు, ముంబైలోని అమెరికా కాన్సులేట్స్లో బీ వన్ బీ టూ వీసాల ఇంటర్వ్యూలకు సుమారు మూడున్నర నెలల సమయం పడుతుందండి. ఢిల్లీలో అయితే నాలుగు నెలలు, కోల్కతాలో ఐదు నెలలు, చెన్నైలో తొమ్మిది నెలల సమయం తీసుకుంటుంది. కోవిడ్ నైన్టీన్ సమయంలో వ్యాపార పర్యాటక వీసాల జారీలో తీవ్ర జాప్యం ఏర్పడింది. మళ్ళీ ఇప్పుడు ఇలాంటి కొత్త నిబంధనలతో అలాంటి పరిస్థితే తలెత్తే అవకాశం ఉంది. F one, J one, B one, B టూతో పాటు H one B, L one, H two B ఇలా అన్ని రకాల నాన్ ఇమిగ్రెంట్ వీసా దరఖాస్తుదారులకు ఈ నిబంధనలు వర్తిస్తాయని చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో చాలా ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అక్కడ ఉన్నటువంటి భారతీయులకు మాత్రం చాలా ఇబ్బందికర పరిస్థితులు ఈ నిబంధనలు తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుంది. నెలల తరబడి ఎదురు చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. మళ్ళీ అక్కడి నుంచి భారత్కు వచ్చి ఇక్కడ దౌత్య కార్యాలయాల్లో, కాన్సులేట్ కార్యాలయాల్లో వీసా ఇంటర్వ్యూలకు హాజరయ్యి వీసాని రెన్యువల్ చేసుకునే ఇలాంటి పరిస్థితి ఉండటం అనేది నిజంగా ట్రంప్ కక్షపూరితంగా చేస్తూ ఉన్నాడని కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అక్కడ ఉన్న భారతీయుల్ని ఇబ్బంది పెట్టాలంటున్న ఒకే ఒక లక్ష్యంతో ఇలాంటి నిబంధనలు తీసుకొస్తున్నాడని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు భారత్కి అమెరికాకి మధ్య ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో కూడా ప్రతి ఒక్కరూ గమనిస్తూ ఉన్నారు. రష్యా నుంచి మనం చమురు కొనుగోలు చేస్తున్న ఒకే ఒక కారణంతో ఇష్టం వచ్చినట్టుగా సుంకాలు వేస్తున్నాడు. రెండో దశ సుంకాలు కూడా రేపు ఇరవై ఏడో తారీఖు నుంచి అమలయ్యే పరిస్థితి కనిపిస్తోంది. సో డెఫినెట్గా ఈ సుంకాలు అమలవుతున్నటువంటి పరిస్థితుల్లో మనం అమెరికా లేకపోతే ఇంకా మనకి వేరే గతి లేదని చెప్పి అమెరికా భావిస్తున్నటువంటి సమయంలో మనం వేరే ప్రత్యామ్నాయాలు చూసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. చేసుకున్నటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం.
అమెరికా ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నా, భారత్ని ఇబ్బంది పెట్టే నిర్ణయాలు తీసుకున్నా మేము ఎక్కడా తలొగ్గేది లేదు. అమెరికా భావిస్తూ ఉంది మన కాళ్ల బేరానికి తప్పకుండా వస్తుంది, మనం ఆంక్షలు పెడితే భారత్ భయపడుతుందని చెప్పి అమెరికా అనుకుంటుంది. ట్రంప్ ఇదే లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నాడు. కానీ ఇప్పటికైతే భారత్ వెనకడుగు వేసే పరిస్థితి లేదు. మీరు ఎలాంటి నిబంధనలు పెట్టినా, ఎన్ని ఆంక్షలు తీసుకొచ్చినా, ఎంత ఇబ్బందికర పరిస్థితి క్రియేట్ చేసినా కానీ వెనక్కి తగ్గేది లేదు. మేము మా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు మేము చేసుకుంటాం. భారత్ సార్వభౌమాధికార ఆత్మగౌరవం ఉన్నటువంటి దేశంగా ప్రధాని మోదీ చెబుతూ అంతే ధైర్యంగా ముందుకెళ్తున్న పరిస్థితి ఉంది. మరి నెక్స్ట్ పరిణామాలు ఏ విధంగా ఉంటాయో చూడాలి. అన్ని దేశాలు కూడా ట్రంప్ మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ట్రంప్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ప్రపంచ దేశాలు కాదు, స్వదేశంలో కూడా ట్రంప్ నిర్ణయాల్ని ధిక్కరిస్తున్న పరిస్థితి ఉంది. ట్రంప్కు వ్యతిరేకంగా ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నిన్నగాక మొన్న అమెరికాలో వాషింగ్టన్ డీసీలో ఫెడరల్ దళాలని మోహరించినటువంటి నేపథ్యంలో సొంత అమెరికన్లే అక్కడ పెద్ద ఎత్తున ట్రంప్కు వ్యతిరేకంగా నినా నినాదాలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో ఇలాంటి పిచ్చి పిచ్చి నిర్ణయాలు, అహంకారపూరిత నిర్ణయాలు తీసుకుంటున్న ట్రంప్కి ఏదో ఒకరోజు ఇబ్బందికర పరిస్థితి ఉంటుంది. అక్కడి మేధావులే, అక్కడి ఆర్థిక విశ్లేషకులే చెప్తా ఉన్నారు, ట్రంప్ నిర్ణయాలతో అమెరికాలో ఆర్థిక మాంద్యం ఏర్పడే అవకాశం కూడా లేకపోలేదని చెప్పి ఒక చర్చ జరుగుతోంది. మరి ఈ నిర్ణయాలన్నీ వెనక్కి తీసుకుంటాడా డొనాల్డ్ ట్రంప్, లేదు ఇదే విధంగా ఇబ్బందికర పరిస్థితులు క్రియేట్ చేస్తారన్నది కాలమే సమాధానం చెప్తుంది.
క్యాంటీన్లో ప్లేట్లు కడిగిన సంజిత్ కొండ ఇప్పుడు కోట్ల రూపాయల వ్యాపారం చేస్తున్నాడు. గేదెల షెడ్డు వేసిన ఎంఎస్సీ స్టూడెంట్ అక్షయ్ ఇవాళ బెంజ్ కారులో తిరుగుతున్నాడు. మూడడుగులు ఎత్తు కూడా లేని ఆర్తి డోగ్రి ఐఏఎస్ కొట్టి రాజస్థాన్నే వణికిస్తోంది. మహిళా పోలీసుకు భర్త సెల్యూట్ చేస్తే అవమానం అనుకొని ఐపీఎస్ చదివి మహారాష్ట్రలో అంబిక సూపర్ పోలీసుగా మారింది. వీళ్ళంతా మన చుట్టే ఉన్నారు, కానీ వీళ్ళ కథలే మనకు తెలియవు. కృషితో ఋషులుగా మారిన వీరి స్ఫూర్తినిచ్చే కథలు ఇప్పుడు మీరు సుమన్ టీవీ విజేతలో చూడండి. సక్సెస్ స్టోరీస్ కి care of address Suman T V Vijetha.
Breaking news చూస్తున్నాం. ట్రంప్ మరొక షాకింగ్ నిర్ణయం తీసుకున్నారు. వీసా నిబంధనలు కఠినతరం అవుతున్నాయి. తమ సొంత దేశంలోని అమెరికా రాయబార కార్యాలయం కాన్సులేట్లో మాత్రమే హాజరు కావాలని ఆదేశాలు ఇచ్చారు. కొత్త నిబంధనలు తక్షణమే అమలు కాబోతున్నాయి. భారతీయులపై ఈ నిర్ణయం పెను భారం పడే అవకాశం కనిపిస్తోంది. ట్రంప్ తీరు మారటం లేదు. అమెరికాలో నివసించే వలసదారులపై కఠిన ఆంక్షలు విధిస్తూనే ఉన్నాడు.
అధికారం చేపట్టినప్పటి నుంచి ట్రంప్ నిర్ణయాలు అగ్రరాజ్యంలో విదేశీయులకు తీవ్ర సమస్యల్ని తీసుకొచ్చి పెడుతున్నాయి. తాజాగా ఇంకొక షాకింగ్ నిర్ణయం తీసుకున్నాడు. వీసా నిబంధనలు అమెరికా కఠినతరం చేసింది. ఇకపై వీసా ఇంటర్వ్యూల కోసం దరఖాస్తుదారులు తమ సొంత దేశంలోని అమెరికా రాయబార కార్యాలయం లేదా కాన్సులేట్లో మాత్రమే ఇంటర్వ్యూకి హాజరు కావాలనే ఒక నిబంధనను అమల్లోకి తీసుకొచ్చింది. దీంతో భారతీయులతో పాటు చాలామంది లక్షలాదిగా అక్కడ ఉన్నటువంటి వలసదారులు తీవ్ర సమస్యలు ఎదుర్కోబోతున్నారు. ఇంతకుముందు షార్ట్ టర్మ్ వీసాదారులు తమ వీసా గడువు ముగిసిన తర్వాత కూడా అమెరికా లేదా ఇతర దేశాలలో వీసా ఇంటర్వ్యూలను పూర్తి చేసే అవకాశం ఉండేది. కానీ భారతీయులు ఈ వీసాల ఇంటర్వ్యూల కోసం జర్మనీ, సింగపూర్కు, బ్యాంకాకు గతంలో వెళ్ళేవారు. రెండేళ్ల కిందట కూడా ఫ్రాంక్ఫర్ట్లోని అమెరికా దౌత్య కార్యాలయం భారతీయుల కోసం ప్రత్యేకంగా ఇంటర్వ్యూస్ కూడా కండక్ట్ చేసింది, సక్సెస్ఫుల్గా ముగించింది. చాలామంది అక్కడ ఈజీగా వీసా రెన్యువల్ చేసుకునే పరిస్థితి ఉంది. హెచ్ వన్ బి వీసాదారులు తమ ఇంటర్వ్యూల కోసం బ్రెజిల్, థాయిలాండ్లకు కూడా వెళ్ళారు. కానీ ఇప్పుడు పూర్తిగా నిబంధనలు మార్చేశాడు. ఇప్పుడు పూర్తిగా అసలు ఆ విధంగా చేయటం కుదరదని చెప్తా ఉన్నారు. కొత్త నియమాల ప్రకారం వీసా ఫార్మాలిటీల కోసం తప్పనిసరిగా స్వదేశమైన భారతదేశానికి తిరిగి రావాల్సి ఉంటుంది. కేవలం భారత్లో ఉన్న అమెరికా రాయబార కార్యాలయం కాన్సులేట్లో మాత్రమే హాజరు కావాలని చెప్పి ఒక నిబంధన పెట్టారు. దీని ద్వారా ప్రయాణ ఖర్చులు పెరిగిపోతాయి, ఎక్కువగా టైం వెచ్చించాల్సి ఉంటుంది, తమ పనులన్నీ వదులుకొని ఇక్కడికి రావాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక్కడికి వచ్చి ఇది ఎంతసేపట్లో పూర్తవుతుంది, ఎన్ని రోజులు పడుతుందో కూడా తెలియనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి భారత్లో హైదరాబాదు, ముంబైలోని అమెరికా కాన్సులేట్స్లో బీ వన్ బీ టూ వీసాల ఇంటర్వ్యూలకు సుమారు మూడున్నర నెలల సమయం పడుతుందండి. ఢిల్లీలో అయితే నాలుగు నెలలు, కోల్కతాలో ఐదు నెలలు, చెన్నైలో తొమ్మిది నెలల సమయం తీసుకుంటుంది. కోవిడ్ నైన్టీన్ సమయంలో వ్యాపార పర్యాటక వీసాల జారీలో తీవ్ర జాప్యం ఏర్పడింది. మళ్ళీ ఇప్పుడు ఇలాంటి కొత్త నిబంధనలతో అలాంటి పరిస్థితే తలెత్తే అవకాశం ఉంది. F one, J one, B one, B టూతో పాటు H one B, L one, H two B ఇలా అన్ని రకాల నాన్ ఇమిగ్రెంట్ వీసా దరఖాస్తుదారులకు ఈ నిబంధనలు వర్తిస్తాయని చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో చాలా ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అక్కడ ఉన్నటువంటి భారతీయులకు మాత్రం